Hi guys, welcome to my channel Archana and Shivani. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగున్నారా? ఇవాళ ఎక్కడికి వెళ్తున్నామని ఆలోచిస్తున్నారా? మేము వచ్చేసి కీసరగుట్టకు వచ్చామండి. ఇది వచ్చేసి మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్లో ఉంది. మా ఇంటి నుంచి అయితే ఇక్కడికి one one and half hour అప్రాక్సిమేట్గా పట్టిందనమాట రావడానికి. అండ్ టెంపుల్కి అయితే ఇటు నుంచి స్టెప్స్ ఎంట్రీ ఉంది, అటు నుంచి స్టెప్స్ ఎంట్రీ ఉంది. అండ్ మిడిల్లో ఇందాక చూపించాను కదా కార్స్ అవి ఉన్నాయి, పార్కింగ్ అనమాట. అండ్ ఈ టెంపుల్కి ఒక్క వే కాదు, టూ వేస్ ఉన్నాయి. మేము వచ్చింది ఒక వే మీకు చూపించాను కదా, ఇక్కడ సైడ్ నుంచి ఇంకొక వే ఉంది. వెళ్ళేటప్పుడు ఆ వే కూడా నేను కవర్ చేస్తాను. అసలు ఈ టెంపుల్ స్పెషాలిటీ ఏంటి అంటే, రాముడు రావణాసురుని చంపిన తర్వాత ఒక బ్రాహ్మణుని చంపాను అన్న ఫీలింగ్ ఉండేదంట. సో అది పోగొట్టుకోవడానికి శివుణ్ణి శివుడి లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి పూజించాడు అని లైక్ పురాణాలు అయితే చెప్తున్నారు. సో శివ శివుణ్ణి పూజించడానికి రాముడైతే ఇక్కడ లింగాన్ని పెట్టి పూజించాడు రావణాసురుని చంపినప్పుడు. సో ఇదన్నమాట ఈ టెంపుల్ స్టోరీ. ఇది రాముడు ప్రతిష్ఠించిన లింగం కాబట్టి చాలా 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 ఓల్డ్ టెంపుల్ అనమాట. అండ్ చాలా చాలా బాగుంటుంది. అండ్ చూస్తున్నారు కదా, టెంపుల్ వచ్చేసి చాలా బాగుంటుంది. అండ్ ఎవరైతే వీకెండ్స్ ఫ్యామిలీ తోటి ఒక మంచి ట్రిప్కి వెళ్ళాలి అనుకుంటే this is the best place Hyderabad దగ్గరలో అని చెప్పొచ్చు. ఎందుకంటే లైక్ లార్డ్ శివ టెంపుల్ ఉంది, అండ్ గణేష్ టెంపుల్ ఉంది, అమ్మవారి టెంపుల్ ఉంది, అండ్ ఇలా చాలా టెంపుల్స్ ఉన్నాయి చుట్టుపక్కన. అండ్ చాలా స్పేషియస్గా ఉంది. అండ్ చాలా బాగా అనిపిస్తుంది. ఫ్యామిలీతో అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు అనే చెప్పుకోవాలి. ఒక డివోషనల్ వీకెండ్ ట్రిప్కి వెళ్ళాలి అనుకుంటే ఇక్కడికైతే వచ్చేసేయండి. మేమైతే ఆఫ్టర్నూన్ వచ్చాము. సో చూస్తున్నారు కదా, కొంచెం ఎండగానే ఉంది. ఇలాంటి ఎండ కొట్టేటప్పుడే మనము ఏ ట్రిప్స్ అయినా బాగా ఎంజాయ్ చేయగలుగుతాం కదా. సో అక్కడ శివుడి దర్శనం అయితే అయిపోయింది, చాలా బాగా జరిగింది దర్శనము. అండ్ శివుడి పక్కనే గణేశుడు అండ్ అమ్మవారు ఉంటారనమాట. సో కానీ బయట కూడా సపరేట్ టెంపుల్స్ ఉన్నాయి. గణేష్ టెంపుల్, అమ్మవారి టెంపుల్, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, హనుమాన్ టెంపుల్, ఇలా చాలా టెంపుల్స్ ఉన్నాయన్నమాట. సో అన్నీ కొంచెం డిస్టెన్స్ డిస్టెన్స్లో ఉన్నాయన్నమాట. సో చాలా చాలా మంచిగా అనిపిస్తుంది ఈ ప్లేస్ అయితే. అండ్ మెయిన్ స్పెషాలిటీ ఇక్కడ వచ్చేసి చాలా లింగాలు ఉంటాయన్నమాట. గుడి చుట్టూ కానీ ఎక్కడికి వెళ్తే అక్కడికి మనము లింగాలు ఉంటాయన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఒకటి ఉంది. అండ్ అటువైపు కూడా ఇంకా చాలా చాలా ఉంటాయంట. సో అన్నీ అన్ని లింగాలు అండ్ అన్ని టెంపుల్స్. మేమైతే ఫస్ట్ శివుణ్ణి దర్శనం చేసుకొని ఇంకా ఇక్కడ టెంపుల్స్ అన్నీ చూస్తున్నాం అనమాట. ఇది చాలా చాలా ఓల్డ్ టెంపుల్. అండ్ ఇక్కడ ఎన్విరాన్మెంట్ అదంతా కూడా సూపర్బ్ ఉంది. సో మే నేనైతే ఎంజాయ్ చేస్తూ మీకు చూపిస్తున్నాను. ఎవరైతే ఫ్యామిలీతో ఒక డివోషనల్ మంచి ట్రిప్ ప్లాన్ చేయాలి అనుకుంటున్నారో ఇక్కడికైతే రావచ్చు. లైక్ ఫుడ్ అన్నదంతా తెచ్చేసుకొని తినుకుంటూ లైక్ ఆఫ్టర్నూన్ వచ్చి ఈవినింగ్ వరకు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా టైం స్పెండ్ చేయొచ్చు. చాలా చాలా బాగుంది ప్లేస్. అండ్ ఇక్కడ ఒక చెరువు కూడా ఉంది, అది కూడా చూస్ చేస్తాను, మొత్తం ఈ వీడియోలో కవర్ చేస్తాను. అండ్ ఫుడ్ అది తెచ్చుకునే వాళ్ళు ఇక్కడ కొంచెం మంకీస్ ఎక్కువగా ఉన్నాయి, సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా చూసుకోండి. అండ్ మేమైతే ఇంకా దర్శనాలు అయితే చేసుకుంటున్నాము. అండ్ ప్రసాదం కౌంటర్లో ఏదైనా తీసుకొని ఇంకా వెళ్ళి అక్కడ ప్లేసెస్ అయితే చాలా బాగున్నాయి, అక్కడ చిల్ అవ్వాలన్నమాట. సో మొత్తం ఓవరాల్ ఈ కీసరగుట్ట ఎలా ఉందనేది ఈ వీడియోలో నేను కవర్ చేస్తాను, చూసి మీరు ఎంజాయ్ చేయండి. సో టెంపుల్కి కొంచెం పక్కకు వస్తే బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం ఉందన్నమాట. ఓన్లీ బ్రాహ్మణ్స్కి నిత్యాన్నదానం చేస్తారంట ఇక్కడ. సో టెంపుల్ అయితే చూస్తున్నారు కదా, బాగుంది. అండ్ ఇప్పుడు దర్శనాలు అవి అయిపోయాయి కాబట్టి మనము ఓపెన్ ప్లేస్కి వెళ్తున్నాము. ఇది వచ్చేసి టెంపుల్ ఎదురుగానే ఓపెన్ ప్లేస్ ఉందన్నమాట. ఆ ఓపెన్ ప్లేస్లో లైన్గా ఇలా లింగాలు ఉన్నాయి, చాలా లింగాలు ఉన్నాయని చెప్పాను కదా. డిఫరెంట్ డిఫరెంట్ లింగాలు అండ్ ఇలానైతే లైన్గా అక్కడక్కడ ఉన్నాయన్నమాట మొత్తం ఫ్రీ ప్లేస్లో. సో ఇలానైతే అన్నీ ఉన్నాయి. ఈ హనుమంతుడు వచ్చి చాలా సీరియల్స్లో, మూవీస్లో చూసుంటారు, ఇక్కడ చాలా షూటింగ్స్ జరుగుతాయంట. సో దర్శనం అయితే బాగా అయింది అంతా.
దర్శనం అయితే చాలా చాలా బాగా అయింది. అండ్ ఇప్పుడైతే ఇక్కడ తిరగడానికి వచ్చాము. అండ్ ఇక్కడ షాప్స్ కూడా ఉన్నాయన్నమాట. లైక్ స్నాక్స్ అండ్ సోడా అవి అన్నీ అమ్ముతున్నారనమాట. సోడా అయితే చాలా బాగుంది. లైక్ ఎండ కొడుతుంది కాబట్టి చాలా రిఫ్రెషింగ్గా ఉందన్నమాట. సో హనుమంతుని బ్యాక్ సైడ్ వచ్చేసి మొత్తం గార్డెన్, ఇలా కొండ ఉందన్నమాట. కొంచెం గార్డెన్ అండ్ ఆ గార్డెన్ పక్కనే కొండ ఉందన్నమాట. కొండ కిందికి ఉందన్నమాట. అండ్ ఇంకొక కొండ ఎదురుగా ఉంది. సో టూ కొండల మధ్యలో లేక్ ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళాలంటే ఈ కొండ దిగాలి, కానీ దిగడానికి భయం అవుతుంది, ఎందుకంటే అది కొండ జారుతుందేమో అన్నట్టు అనిపిస్తుంది. సో ట్రై చేయాలన్నమాట, వెళ్ళాలి కిందికి. సో చూస్తున్నారు కదా, అక్కడ లేక్ కనిపిస్తుంది. ఇక్కడ దిగితే మనకు ఆ లేక్ కనిపిస్తుంది అనమాట క్లారిటీగా. సో వెళ్ళడానికి అయితే ట్రై చేస్తున్నాము. సో ఓవరాల్గా లుక్ చూస్తున్నారు కదా, పైనుంచి చుట్టూ గ్రీనరీ, పొలాలు అదంతా కూడా చాలా బాగుంది కదా. అండ్ ఇక్కడైతే బాగా అనిపిస్తుంది. ఇక్కడ నుంచి అయితే లుక్ చాలా చాలా బాగుంది. సో ఇప్పుడైతే కిందికి వెళ్తున్నాము అండ్ ఆ లేక్ చూడడానికి. సో ఎలా ఉంది ఏంటి మాతో పాటు మీరు చూసేసేయండి.
సో మేమైతే బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఆఫ్టర్నూన్ వచ్చాము, ఈవినింగ్ అవుతుంది, ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. సో సెకండ్ వే అని చెప్పాను కదా కొండపైకి, ఇదనమాట. వచ్చేటప్పుడు వచ్చేసి ఆ వేలో వచ్చాము. అండ్ అదొచ్చేసి లెఫ్ట్ సైడ్ నుంచి ఉంటుంది. సో ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి ఏదైతే రోడ్ కనిపిస్తుందో అటు నుంచి వెళ్ళి ఇటు నుంచి వచ్చామన్నమాట. టూ వేస్ ఉన్నాయి, ఎటు నుంచి అయినా వెళ్ళొచ్చు. అండ్ సో చూస్తున్నారు కదా, ఇక్కడ నంది అయితే ఎంట్రన్స్లో ఉంటుంది. అండ్ ఇదనమాట. అండ్ దీని పక్కనే కొంచెం గోశాల కూడా ఉందన్నమాట, కావాలంటే వెళ్ళండి. అండ్ ఇదన్నమాట ఈ వీడియో. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఈ వీడియో చూసి మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాము. And thanks for watching this video. ఇలాంటి వీడియోస్ నేను చేస్తుంటాను, మీరు చూస్తూ ఉండండి. And don't forget to like, share and subscribe to my channel. అప్పుడే నేను పెట్టే వీడియోస్ మీరు వెంటనే చూసేసుకోవచ్చు. ఇలాంటి వీడియోస్ నేను చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. So don't forget to subscribe our channel. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then, bye bye guys.